కేంద్ర ప్రభుత్వం వాహనాలపై చట్టాన్ని అమలు చేసింది. వ్యాన్ మరియు లారీ క్యాంటర్లపై ప్రత్యేకంగా ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ మీడియాతో మాట్లాడిన జగిత్యాల జిల్లా వ్యాన్ మరియు లారీ అసోసియేషన్ అధ్యక్షులు ఎండి అన్వర్ మరియు కౌన్సిలర్, స్థానిక వ్యాన్ అసోసియేషన్ సభ్యులు కూడా ఉన్నారు. అనంతరం అన్వర్ మాట్లాడుతూ, ప్రజలను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి, ఎందుకంటే వాహనాలు నడిపేటప్పుడు అన్ని డాక్యుమెంట్స్లు క్లియర్ చేసుకోవాలి అని కూడా సూచించిన లారీ అసోసియేషన్ మరియు వ్యాన్ అసోసియేషన్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఎండి అన్వర్.
తీసుకొని పోతే కఠినమైన చర్య, పది సంవత్సరాలు జైలు ఉన్నది డ్రైవర్కు కానీ ఓనర్ టు డ్రైవర్ కానీ. మీరు యాక్సిడెంట్ అయితే దయచేసి ఆడనే పక్కకు పెట్టురి. అవసరం ఉంటే మన గొల్లన కొట్టేటోళ్ళు ఉంటే పక్కకు జరిగి హండ్రెడ్ డైల్ ఫోన్ చేయాలి, మేము బండి మా బండి ఈ నంబర్ యాక్సిడెంట్ అయింది కాబట్టి పోలీసు వాళ్ళు స్పాట్ వస్తారు. కాబట్టి ఎస్ఐ గారు చెప్పింది ఏంటంటే బండిని మాత్రం గుద్ది యాక్సిడెంట్ అయ్యి పరారుగా అయింది అంటే దాని మీద సెక్షన్ వేరే ఉన్నది. కాబట్టి ఏమైనా చచ్చిపోయినా ఏదైనా ప్రాబ్లం జరిగినా దానికి మాత్రం చట్టం వేరే ఉంటుంది. కాబట్టి పది సంవత్సరాల శిక్ష ఉంది దానికి. దయచేసి వ్యాన్ డ్రైవర్లకు కానీ మా తోటి లారీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ వ్యాన్ ఓనర్లకు కానీ అందరికీ మేము పేరు పేరున చెప్పేది ఒకటే, దయచేసి మీరు లైసెన్స్ హెవీ లైసెన్స్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ఇది క్లియర్ కంపల్సరీ బండి పెట్టుకోరి. కాబట్టి రోడ్ మీద ఏ టైం మనకు చెప్పరాదు, ఏదైనా ప్రాబ్లం అయ్యి మనం పోయి గుద్దేది తెలియదు, మనం పోయేటోళ్ళకు వెనక నుంచి వచ్చి ఇవాళ రేపు తాగి వచ్చి రాత్రిపూట ఎట్లా అంటే అట్లా బండ్లు నడిపిస్తున్నారు సైకిల్ మోటార్లు. కాబట్టి దయచేసి మీరు మాత్రం జాగ్రత్తగా మీ సైడ్ మీరు పోకుండా పోరి. ఏమైనా వచ్చి ఏమైనా వెనక నుంచి గుద్దినా కానీ బండి అక్కడ పక్కకు ఆపురి, హండ్రెడ్ డైల్కి ఫోన్ చేయరు, లేదంటే కోరుట్ల పోలీస్ స్టేషన్ ఫోన్ చేయరు, లేదంటే అసోసియేషన్ నంబర్కి కూడా ఫోన్ చేయరు, నాకైనా ఫోన్ చేయరు. దాని మీద మేము ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాం, సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అయింది, ఈ ప్రాబ్లం ఉందని. వాళ్ళని కొట్టినా చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారంగా వాళ్ళ మీద కేసు అవుతుంది. ఒక డ్రైవర్ని కొడితే ఒక ఓనర్ని కూడా డ్రైవర్ టు ఓనర్ని కొట్టినా వాళ్ళ మీద మనమే కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి వాళ్ళు వచ్చి గుద్దుకొని కూడా మమ్మల్ని కొడుతురు అన్నట్టు మనం కంప్లైంట్ చేయొచ్చు ఎస్ఐ గారి దగ్గర పోయి. కాబట్టి మీరు బండి మాత్రం గుద్దుతే అక్కడ పక్కకు పెట్టేవారి, మీరు పక్కకు జరుగురి, మీకే రేపటి భవిష్యత్తు వాళ్ళ కోపంలో వచ్చి కొట్టినా చేసినా కాబట్టి బండి పెట్టి సీదా పోలీస్ స్టేషన్కి వచ్చేవారు. ఎక్కడ ఉన్నదో పోలీస్ స్టేషన్ సీదా పోలీస్ స్టేషన్లో వచ్చి సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అయింది, ఇట్లా అది ఇది ప్రాబ్లం అయిందని ఎస్ఐ గారికి ఫోన్ అయినా చేయరు, లేదంటే మీ ప్రాణం భయం ఉంటే సీదా మీరు బండి ఎక్కురి ఆడ ఇచ్చిపెట్టురి, సీదా పోలీస్ స్టేషన్కి మాత్రం కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయరు. కాబట్టి ఎందుకంటే ఇది ఈ చట్టం బాగా కథ ఈ చట్టం అనేది పెద్ద ఎత్తులా ఉన్నది కాబట్టి ఎందరో ఇట్లా గుద్ది హైవే రోడ్ ఉంది, ఎన్నో యాక్సిడెంట్లు గుద్ది వెళ్ళిపోతున్నారు. కాబట్టి దీని మీద ఒక పేషెంట్ గుద్దినాక ఒక యాక్సిడెంట్ అయిన మనిషిని మనం ఒక హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుంది, పోలీసు వాళ్ళు వస్తారు, దాన్ని ఆ మనిషిని రక్షించవచ్చు మనం తలుచుకుంటే. కాబట్టి కొంతమంది మనోళ్ళు అనేది కోరుట్ల అసోసియేషన్ కానీ ఇక్కడ అసంటో లేరు. ఏదైనా ఉంటే ముందే మనం భయపడి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తారు, లేకపోతే హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తారు. కానీ కొంతమంది రాజస్థానీ, పంజాబ్ ఇట్లా బండ్లు కొన్ని హైవే రోడ్లో నడుస్తుంది కాబట్టి ఎక్కడంటే అక్కడ గుద్ది వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి పోలీసు వాళ్ళకు కూడా వాళ్ళకి అడ్రస్ కూడా తెలుస్తలేదు. కాబట్టి దయచేసి ఇవాళ మేము ఒకటి కోరుట్ల వ్యాన్ అసోసియేషన్ నుంచి మేము ఒక మీటింగ్ పెట్టి ఇవాళ మా సభ్యులకు ఒకటే మేము కౌన్సిలింగ్ ఇచ్చేది ఒకటే ఏంటంటే, మేము మన యాక్సిడెంట్ అయినా కానీ మీరు అయ్యో నాకెందుకు అని మీరు చేయకూరి. మీరు కూడా హండ్రెడ్ డైల్ ఫోన్ చేసి సార్ ఇక్కడ ఒక బండి యాక్సిడెంట్ అయిందని కూడా మీరు చెప్పురి. ఎవరి ప్రాణం మనం కాపాడినట్టు అవుతుంది. పేరున దండం పెట్టి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు సేఫ్ ఉండుర్రి, ప్రజలకు సేఫ్ చేయరు. ఇది చట్టం కఠినమైన చట్టం ఉంది. మళ్ళా సీఎం గారు కూడా స్ట్రాంగ్ పెట్టారు, ఫోన్ మాట్లాడితే ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంది. కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచించుకొని పని చేయరు. ఏదైనా ఉంటే పక్కగా ఆపుర్రి, ఫోన్ మాట్లాడుకొని తర్వాత రెండు నిమిషాలు పోవచ్చు. ఒక రెండు నిమిషాలలో ఏమవుతుంది, మనం ఎక్కడో ఇంట్లోనో ఎక్కడనో లోడుకో టెన్షన్ ఉంటుంది, మనం ఎటు పోయేది తెలియదు, వాళ్ళు ముంగట వచ్చేది తెలియదు, మనం ఎటు పోయేది తెలియదు. కాబట్టి దయచేసి బండి నడిపియంగా ఫోన్ మాట్లాడకూడి, పక్కకు బండి పెట్టి ఫోన్ మాట్లాడు. కాబట్టి కఠినమైన చర్య ఉంది. ఎస్ఐ గారు కానీ మాకు ఇన్ఫార్మ్ స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళు మాకు ఈ మీటింగ్ పెట్టమని చెప్పారు. కాబట్టి దయచేసి మీకు కోరుకున్నది ఒకటే, అందరికీ పేరు పేరు పేరున దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు సేఫ్ ఉండుర్రి, ప్రజలకు సేఫ్ చేయరు. Thank you.